నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు మక్బుల్ అహ్మద్, ఎస్ఎండి ఇస్మాయిల్, పూల శ్రీనివాసులు, వజ్రభాస్కర్ రెడ్డిలు, సాదిక్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే అత్తార్ చాంద్ బాషా పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఉండే తెలుగు ప్రజలందరూ కూడా మహానేత, ప్రజల ఆరాధ్య దైవం, గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే ఈ మహానుభావుడు ముఖ్యమంత్రిగా ఉండే సమయంలో ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధి, సంక్షేమం రెండు కండ్లలా చూసుకుంటూ పోతూ ప్రజలకు ఏ అవకాశం, ఏ ఏ అవసరం ఉన్నా కూడా నేనున్నానని చెప్పి భరోసా ఇస్తూ రైతన్నల కోసం ఏదైతే ప్రాజెక్టులు కట్టడం అయితేనేమి, అనారోగ్యం పాలైతే ఆరోగ్యశ్రీ అయితేనేమి, వన్ not four అయితేనేమి, అదేవిధంగా నా ముస్లిం మైనార్టీ నాలుగు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అయితేనేమి, ఇలాంటి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశంలో ఎవరు చేయని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసి ప్రజల మనసులో, ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిన నాయకుడు ఎవరన్నా ఉండాలంటే భారతదేశంలో అది స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆశయ సాధన కోసం ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయన కంటే కూడా తండ్రికి తగ్గట్టు తనయుడు ఇంకో అడుగు ముందరకేసి ఈ రాష్ట్రంలో ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో ప్రభుత్వ కార్యాలయ చుట్టూ తిరక్కోకుండా ఇంటి వద్దకే తీర్చే ఒక మహోన్నతమ కార్యక్రమం సచివాలయం వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి, అదేవిధంగా ఏదైతే నవరత్నాలు గతంలో ఇచ్చిన పథకాల కంటే కూడా మరిన్ని పథకాలు నవరత్నాలు అది ఈ రాష్ట్రంలో ఆనాడు ప్రజలు ప్రతి ఒక్కటి అనుకున్నారు, ఈ రాష్ట్రంలో ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ప్రజలకు అందజేస్తారని చెప్పి. కానీ చెప్పిన మాటల ప్రకారం ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులైనా కూడా చెప్పిన టయానికి క్యాలెండర్ పెట్టుకొని ఫలానా నెలలో ఈ తేదీలో నేను అమ్మఒడి ఇస్తున్నాను, ఈ తేదీలో రైతు భరోసా ఇస్తున్నాను, ఈ తేదీలో నేను ఆటో డ్రైవర్లకు భత్యం ఇస్తున్నాను, అదేవిధంగా నా అక్కా చెల్లెమ్మలకు ఏదైతే పిల్లల కోసం ఇచ్చే కార్యక్రమాలు, అదేవిధంగా నాడు నేడు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలకు తండ్రికి తగ్గ తనయుడుగా ఆయన పేరుగాంచి రాష్ట్రంలో అభివృద్ధి ఎక్కడన్నా ఉందంటే ఈ రాష్ట్రంలో ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేసిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగోడు ప్రతి ఒక్కరు కూడా ఆనాడు చేసిన కార్యక్రమాలు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్మరించుకుంటూ ఆయన అడుగుజాడలు నడవాలని చెప్పి ఆయన ఘనంగా నివాళి నివాళులు అర్పిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి రాబో రోజుల్లో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనమందరూ కూడా కలిసి సమిష్టిగా పనిచేసి ప్రజల పక్షాన నిలబడి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా మేము ముందర పోతాం, ఇవ్వకపోతే నిలదీస్తాం. కాబట్టి మనం అందరూ కూడా ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా గట్టిగా ఉండాలని, వారందరూ కూడా మేమందరూ అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతికి విచ్చేసిన గాండ్లపెంట కన్వీనర్ మరియు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, మాజీ ఎమ్మెల్యే చాంద్బాషా గారికి, రాష్ట్ర సిఈసి సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, ఇస్మాయిల్ అన్నకు మరియు ఇక్కడ విచ్చేసిన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు మరియు వార్డు మెంబర్లు, పాత్రికేయ సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పదహైదు సంవత్సరాలైంది. ఆయన చెప్పుకుండేకి చనిపోయినారు, కానీ ప్రతి ఒక్క గుండెలో వాళ్ళు ఈరోజు కానీ ఉన్నారు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జలయజ్ఞం అంటే గుర్తొచ్చేది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు. ఇలాగే one nought eight, one nought four సర్వీసులు కానీ మరియు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కానీ ప్రతి ఒక్కటి చేసిన ఘనత మరియు ఈ రాష్ట్ర ప్రజల బాగోగులు ప్రతి నిమిషం తెలుసుకొని వాళ్లకు ఈ అవసరాలు ఎలా తీర్చాలా అని తపన పడిన ఒకే ఒక నాయకుడు ఆ రోజుల్లో మన రాజశేఖర రెడ్డి గారు ఒక్కరే అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఆయన లోటు, ఆయన వారసులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఐదు సంవత్సరాలు పరిపాలించినారు. మీరు చూస్తున్నారు, ఈరోజు మన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లేదంటే అది ప్రజలు ఓటు వేయక కాగా ప్రతి ఒక్కరూ ఓటు వేసినారు. ఎక్కడో మన దగ్గర ఆధారం లేని తప్పిదాలు జరిగినాయి, అవి చెప్పుకోలేకపోతున్నాము. అంత తప్పితే ఈ రాష్ట్ర ప్రజలు మరి మళ్ళీ మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టం కట్టడానికి వాళ్ళు అన్ని విధాల ఓటు వేసినారు, ప్రయత్నించినారు. కానీ మన దగ్గర ఆధారం లేని ఏమో జరిగినాయి. అంత లేకపోతే ప్రజలు ఓటు వేసిండేదే మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు. మీకందరికీ తెలుసు, ఈరోజు మన ప్రభుత్వంపై మూడు నెలలైనా ఎక్కడైనా పోని జగన్మోహన్ రెడ్డి సార్ ప్రజలు వారికి వస్తున్నా వాళ్ళు జేజేలు పలుకుతున్న విధానం చూస్తే ప్రజలు ఈరోజు కానీ ఎంత క్రేజ్ ఉంటే ఒక లీడర్ ఈ రాష్ట్ర దేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఒక్క రా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కాబట్టి తండ్రి బాటలో నడిచిన తనయుడు మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు బాగోగు గురించి ఆలోచించే ఒకే ఒక్క నాయకుడు ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అమ్మ ఒడిని అయితేనేమి ఆ రోజుల్లో నవరత్నాలని అన్నీ ఇంప్లిమెంట్ చేసిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మీరు చూస్తున్నారు, గడిచిన మూడు నెలల్లోనే ఏ పథకం రాలేదు. ఫ్రీ బస్సు అన్నారు, అది రాలేదు. అమ్మ ఒడి అన్నారు, ఏదో తూతూ మంత్రంగా ఒకసారి ఇచ్చినారు, మళ్ళీ ఇయ్యలేదు. ఇలాంటివి ఎన్నో చెప్పిన మేనిఫెస్టోలో ఒకటి ఆచరించలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఐదు సంవత్సరాలు ప్రతి టయానికి ఏ పథకం అమలు చేయాలో అది అమలు ముందయింది. ఇప్పుడు ఎందుకు కాలేదనేది మీరే అర్థం చేసుకోవచ్చు. ఇంకా రానున్న రోజుల్లో మన కార్యకర్తలకు మరియు నాయకులకు ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటాం. కలిసి మేమంతా వచ్చే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు, దాంట్లో అంతా వైఎస్ఆర్సీపీ తప్పకుండా స్వీప్ చేస్తుంది. అలాగే మేము కూడా మీ వెన్నంటే ఉంటాం. ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతటిగా మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ కదిరిలో పది గంటలకే ప్రోగ్రాం చెప్పినాం, ఇప్పటికే సమయం చాలా అయిపోయింది. ఈ అవకాశం ఇచ్చిన గాండ్లపెంట మండల నాయకులకు, కన్వీనర్లకు, సర్పంచ్లకు మరియు జెడ్పీటీసీలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మహానేత పెద్ద ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసినటువంటి గాండ్లపెంట మండల్ కన్వీనర్ సోదరులు రవీందర్ రెడ్డి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు మక్బూల్ అహ్మద్ గారికి, మాజీ ఎమ్మెల్యే సోదరులు చాంద్ బాషా గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, డాక్టర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటే మూడు అక్షరాలు, నమ్మకం అంటే కూడా మూడు అక్షరాలే. నమ్మకానికి బ్రాండ్ అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన క్రెడిబిలిటీ అంటే ఏమిటి, నమ్మకం అంటే ఏమిటి, విశ్వ విశ్వసనీయత అంటే ఏమిటి అనేది ఈ రాష్ట్రానికి పరిచయం చేసినటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి స్వీకారమైన వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్న ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో అందజేశారు.
వెనక్కి పెట్టుకోండి అంతా.
ముఖ్యంగా శాచురేషన్ కాన్సెప్ట్లో అందరికి కూడా ఇందిరమ్మ గృహాలైతేనేమి, మరి పేదలకు అంతకుముందు ఉన్నటువంటి పెన్షన్ విధానం కాకోకుండా అర్హులైన ప్రతి ఒక్కరి అవ్వా తాతలకు అందరికి కూడా, వితంతువులందరికీ కూడా రెండు వందల రూపాయలు పెన్షన్లు ఇచ్చి, ఇండ్లు ఇచ్చి, రేషన్ కార్డులు విరివిగా ఇచ్చి అందరికి కూడా కూడు కూడు గుడ్డ అనే అన్నీ కూడా సమకూర్చినటువంటి మహానేత రాజ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పేద పిల్లలందరూ కూడా చదువుకోవాలని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ ద్వారా ఆరోగ్య సేవలు కానీ, ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ముస్లింలో ఉన్నటువంటి పేద బడుగు అందరినీ కూడా ఉద్యోగస్తులు చేసినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు.
అదేవిధంగా మనం ఇంకొకటి ఆలోచన చేస్తే రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చేశారు. జలయజ్ఞం పేరిట ఈ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు, సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేశారు. అదేవిధంగా రైతన్నకు అండగా ఉంటూ రైతు రుణమాఫీ చేశారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పారిశ్రామిక బాటను కూడా దాని పారిశ్రామిక బాటను కూడా ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ విధంగా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా పార్టీ కార్యకర్తలకు, నాయకులు కూడా ఆయన సమయం కేటాయిస్తూ వాళ్ళ బాగోగుల సంక్షేమం కూడా చేసినటువంటి వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు చెప్పి నేను తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. మరి రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనను అప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆసక్తిగా చూసి మరి ఆ విధంగా రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనా విధానాలను మనం కూడా అనుసరించాలని చెప్పి ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా ఆ రోజు చేశారు. మరి ఆ విధంగా రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఎంతో చేసి పేదలను, కార్యకర్తల, నాయకులందరినీ కూడా ఆదుకుంటే, ఆ తర్వాత వచ్చిన రాష్ట్ర ప్రభుత్వాలు, తెలుగుదేశం ప్రభుత్వం అన్ని అన్ని రంగాల్లో కూడా విఫలమైతే, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో సంక్షేమం అయితే దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా జరిగింది. కానీ అభివృద్ధి జరగలేదనేది మనందరం కూడా ఒప్పుకోవాలా. అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన కాలంలో కొందరు మంత్రుల నోటి దోసి దురుసుతనం వల్ల కూడా మనం ఈరోజు ఈ అవస్థలో కొనసాగడానికి కారణం అని చెప్పి ఆ నోటి దురుసుతో మాట్లాడిన వ్యక్తులే వాళ్ళు ఒప్పుకుంటున్నారు ఇప్పుడు. అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా మనోస్థైర్యంతో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురావడానికి చాలా గట్టిగా కృషితో ఉన్నారు. కాకపోతే గతంలో చేసిన తప్పిదాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ఐప్యాక్ని తర్వాత ఈ కొన్ని సర్వేలని నమ్ముకోకుండా కార్యకర్తలు, నాయకులు, ద్వితీయ శ్రేణి నాయకులు ఏవైతే ఫీడ్బ్యాక్ ఇస్తారో వాటిని తీసుకొని పరిపా తీసుకొని ముందుకు వెళ్తే మనం రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రాష్ట్రంలో ఎగరేస్తాం. కార్యకర్తలను గతంలో కాకుండా అందరినీ ఆదరించాలని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకో ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ నియోజకవర్గంలో కూడా కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున పిలుస్తానే మన మక్బూల్ అహ్మద్ గారి నాయకత్వంలో మరి రావడం చాలా సంతోషంగా ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చూస్తే ఒక సంవత్సరం ఈ నియోజకవర్గంలో.
ప్రజలకు దగ్గర కావాలా గవర్నెన్సు, ప్రజలు ఎలా ఉండాలా బాగుండాలా అనే ఆలోచనతో చాలా ఈ రాష్ట్రానికి సంక్షేమం మరియు అభివృద్ధి చేయడం జరిగింది. అలాంటి నాయకుడు మళ్ళీ ఈ రాష్ట్ర ఈ ఎన్నికల్లో తప్పకుండా వస్తాడని అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈవీఎంలో జరిగిన పొరపాటు, ఆయనకి ధోకా జరిగింది. అంత తప్పితే ఈ రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఓటు వేసింది ఫ్యాన్ గుర్తుకే, ఓటు వేసింది రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారికే. కానీ దురదృష్టత అన్నాను నేను, అది సైకిల్కి ఓట్లు పడి వాళ్ళు ఈరోజు పవర్లో వచ్చినారు. వచ్చిన తర్వాత మూడు నెలలు అయింది, ఏ ఒక్క సంక్షేమం అమలు కాలేదు, అమ్మఒడి అనేది అమలు కాలేదు, సూపర్ సిక్స్ అనేది అమలు కాలేదు. ఏమన్నా చెప్తే నాకు బడ్జెట్ చూస్తేనే భయం వేస్తూ ఉంది. అది ఏమంటే ప్రజలకు ముందే హెచ్చరిస్తున్నారు, ఇంకా మేము ఇయ్యలేమని. అదే మన నాయకుడు ఏం చెప్పినాడు, చెప్పింది చేస్తాను నేను. నేను అడిగినాను సార్ రుణమాఫీ చెప్పండి సార్ అంటే, భరోసా ఇస్తానమ్మా, ఆసరా ఇస్తాన్నాం, దీంతో సరిపోతుంది, చేసే చెప్పేది కాదు చేసి చూపించల్లా, ఏ రోజు నేను అబద్ధం చెప్పి ప్రజల్ని మోసం పెట్టే మంచి కాదని. అలాగే ఆయన మేనిఫెస్టోలో చెప్పలేకపోయినాడు, ఎందుకంటే ఆచరించేది కష్టం, భరోసా ఆసరా అనేది దాంట్లో డెబ్బై ఎనభై వేలు వస్తూ ఉందని అది ప్రజలు గ్రహించినారు, గమనిస్తున్నారు. మూడు నెలలు కాలేదు అప్పుడే ప్రజలు చెప్తున్నారు, ఎంత పని చేసినాము సార్ రాలేదు, సార్ వచ్చింటే మేము బాగుపడిపోతా ఉంటామని. అలాంటి నాయకత్వం మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మరియు జెడ్పీటీసీ ఏ ఎన్నికలైతే దగ్గరలో వస్తున్నాయో దానిలో అంతా మళ్ళీ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్సీపీకి పట్టం కడతారని, మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఐదేళ్లలో సార్వత్రికంగా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, తండ్రికి తగ్గ తైనాడని మళ్ళీ అనిపించుకుంటారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరూ ప్రతి ఒక్క మండలం నుంచి కన్వీనర్లు కానీ నాయకులు కానీ తరలి వచ్చి ఈ ఈరోజు వర్ధంతి ఘనంగా అయ్యేటట్టు దోహదపడిన దానికి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
మోసం చేయలే, మీ నాయకుడు మోసం చేస్తున్నాడని మన ఏలెత్తి చూపిస్తున్నారని వాళ్ళు నిద్రలో కూడా కళ్ళలో కూడా ఊహించుకుంటూ వాళ్ళు భయం భయంగా బెత్తు బెత్తుగా వాళ్ళు ఉన్నారు. ధైర్యంగా మనమున్నాం, ఐదేళ్లు బాగా పాలించాం, పేదల పక్షాన్ని ఉన్నాం, అభివృద్ధి చేశాం, సంక్షేమం చేసి చూపించాం, మేము ఎక్కడ తప్పు చేయలేదు, ప్రజల పక్షానికి వెళ్ళాం. ప్రజాక్షేత్రంలో ఓడిపోయింది మాత్రం వాస్తవమే. అయినా నెక్స్ట్ ఐదేళ్లకు మళ్ళీ ఇదే ప్రజల దగ్గర అభిమానం చురుగని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చే అధికారంలోకి తీసుకొచ్చే దాంట్లో ముందుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోరాడతారని ఎక్కడా మీరు ధైర్యాన్ని కోల్పోతుంది సోదరులారా. కారణం ఏంటంటే కష్టాలలో తిరుగుతున్న ప్రతి కార్యకర్తను గమనించే కార్యక్రమం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కల్లిబొల్లి మాటలు, అబద్ధాలు, ఫోటోలకు ఫోజులు ఇచ్చే వాళ్ళకి అవకాశం లేకుండా నిజంగా జెండా మోసిన కార్యకర్తలకి అవకాశం ఇచ్చేదానికి మేము చల్లవెల్లలా ప్రయత్నిస్తుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ఇన్ఛార్జ్ గారు మక్బుల్ గారికి కానీ, అన్న ఇస్మాయిల్ అన్న గారు కానీ, షాన్బాష్ అన్న గారు కానీ, కన్వీనర్ గారు రవి గారు కానీ, ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జెడ్పీటీసీ భాస్కర్ అన్న గారికి ప్రతి ఒక్కరి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పదహైదవ వర్ధంతికి సంబంధించి మన కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మక్బుల్ అన్న ఆధ్వర్యంలో అన్ని మండలాలతో పాటు కదిరి మున్సిపాలిటీలు ఇప్పుడు చేయడం జరుగుతూ ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతో నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టాడో ఇవన్నీ కూడా భారతదేశం అంతా అమలుపరిచే విధంగా, ఎందుకంటే ఇంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఎక్కడా లేదు. ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు మొదలు పెట్టడం వల్ల ఎంతోమంది డాక్టర్లు కావడం, ఎంతోమంది ఇంజనీర్లు కావడం, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్తో మైనార్టీలకు అత్యున్నతమైన స్థానం కల్పించడం, ఇవన్నీ చేయడం వల్ల ఈరోజు భవిత తెలుగు రాష్ట్రాలలో, ప్రపంచ దేశాలలో వాళ్ళ యొక్క టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉంది. ఒకవేళ ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు లేకపోయి ఉండింటే ఖచ్చితంగా ఈరోజు ఎంతోమంది నక్సలైట్లుగా మారే అవకాశం ఏర్పడిపోవు, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో. అదేవిధంగా రుణమాఫీ, వ్యవసాయ రుణమాఫీ అనేది అసలు ఎవరికి ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో ఎవరికి రాని థాట్. అలాంటి రుణమాఫీ చేసి ఈరోజు రైతులందరినీ ఒక స్థాయికి తీసుకొని వచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతారు. అదేవిధంగా ఫ్రీ కరెంటు, ఉచిత కరెంటు. మరి దీని గురించి మాట్లాడితే ఒక రెండు ఎకరాలున్న రైతు దాదాపు ఈ ఇరవై సంవత్సరాల్లో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు లోపల అయి ఉంటే దాదాపు నాలుగు లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టే వ్యక్తి. మరి లెక్కేసుకోండి రైతుకి ఎంత ఒక ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన యొక్క తండ్రి యొక్క అడుగుజాడల్లో నవరత్నాల్లో ప్రవేశపెట్టి బలహీన వర్గాల్ని ఒక లక్ష్యంగా తీసుకొని నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనే ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం వైపు పయనిస్తున్న దశలో ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలుస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఉన్న సమయంలో ఈవీఎంల మహిమని పూర్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి రావాల్సిన సీట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. కనుక నేను ఒకటే తెలియజేస్తున్న, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ముందర తీసుకుని పోతాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఖచ్చితంగా ఈసారి జరగబోయే ఎలక్షన్స్ ఏమన్నా కానీ ఖచ్చితంగా అన్ని దానిలలో కూడా మనం ముందంజలో ఉంటాం. జరగబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు ఏవైతే ఇవ్వగలనో అవి మాత్రమే చెప్పడం జరిగింది. ఈరోజు సూపర్ సిక్స్ అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పిన తర్వాత ఈరోజు బడ్జెట్ లేదనే ఒక మాట మాట్లాడడం ఎంత దారుణంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు నూరు కోట్లతో తన యొక్క పగ్గాలు తీసుకున్న తర్వాత ఈ రోజు పదివేల కోట్లతో ఈ రోజు అప్పగిస్తే బడ్జెట్ లేదనడం చాలా ఏమమైన చర్య. కనుక జరగబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈ ఐదు సంవత్సరాలు జరిగే ప్రజలకు జరిగే ఏదైనా అసంగ అసంఘిక విషయాల మీద కానీ లేదంటే ప్రజలకు జరిగే మోసాల మీద ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పోరాడతాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఎప్పుడు ఎలక్షన్స్ జరిగినా కూడా ముందంజలో ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
కాకోకుండా మక్బూల్ అహ్మద్ మీద విశ్వాసంతో కార్యకర్తలు, నాయకులందరూ కూడా వస్తున్నారు. చాలా సంతోషమైన విషయం. మరి ఇదే విధంగా భవిష్యత్తులో కూడా అందరూ కలిసికట్టుగా మనము మంచి చేస్తే తెలుగుదేశం పార్టీని అభినందిస్తాం. మరి ప్రజా వ్యతిరేక చర్యలు కొనసాగిస్తే మనం అందరం కూడా వాళ్ళని నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్ అంటారు. ఆ విధంగా కాకోకుండా డాక్టర్ వైఎస్ఆర్ గారు సంక్షేమం ఒక పక్క, అదేవిధంగా అభివృద్ధి కూడా ఈ రాష్ట్రంలో రైతన్నలను ఆదుకోవడానికి జల ప్రాజెక్టులు అయితేనేమి, అదేవిధంగా ఈ రాష్ట్రానికి పారిశ్రామిక కారిడార్లు అయితేనేమి, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రంలో ఆ రోజు డాక్టర్ వైఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో జరిగాయి. మరి మహానేతను మనం పోగొట్టుకున్న రోజు ఈ రోజు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండవ తేదీన ఈ రాష్ట్రం మూగబోయింది. దాదాపు నెలల పాటు ఆయన్ను స్మరించుకుంటూ ప్రతి పేదవాళ్ళు కూడా ఆయన్ను తలుచుకొని ఈ రాష్ట్రంలో గుండె పోటుతో చాలామంది ఆయన్ని స్మరించుకుంటూ చాలామంది ఆ రోజు చనిపోవడం కూడా జరిగింది. వాళ్ళను ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే ఈ రాష్ట్రంలో అలా చనిపోయినటువంటి కుటుంబాలకు వెళ్ళి ఓదార్చడం కూడా ఈ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ విశ్వాస విశ్వసనీయతకే చెల్లింది. మరి ఆ విధంగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమం కోసం నవరత్నాల రూపాలు అయితేనేమి, ఇంకా మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు, ఇవ్వనటువంటి హామీలు కూడా చాలా నెరవేర్చడం జరిగింది. అభివృద్ధిలో కొంత కొంతమేర వెనకబడిన సంక్షేమం అయితే ఈ దేశంలో ఎవరు కూడా నభూతో నా భవిష్యత్ మాదిరిగా ఇప్పుడు గతంలో చేయలేరు, భవిష్యత్తులో కూడా ఎవరు కూడా చేయనటువంటి సంక్షేమం మన జగన్మోహన్ రెడ్డి గారు అందించారు.
అక్కడ చూడండి ఒక మారు, మేమేం మాట ఇచ్చాము మీ ప్రజలకు, ఏమి హామీలు ఇచ్చాము మీ ప్రజలకు. బడి స్టార్ట్ అయిందే, స్కూల్ దసరా సెలవులు వస్తున్నాయే, ఇప్పటికి కూడా అమ్మఒడి అనే కార్యక్రమం చెప్పిన మాట ఈలేకున్నామన్నందుకు, ఈలేనందుకు మీరు తలదించుకొని సిగ్గుపడాలి తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ ఎవరైనా కొన్ని కూలి పనులు, ఉపాధి పనులు, ప్రభుత్వ ఒకవేళ మా కార్యకర్తకు అన్యాయం జరిగినప్పుడు, మా కార్యకర్తకి జోలికి జోలికి వచ్చినప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేలాదిగా కార్యకర్తలు ఏ జోడైతే జెండా ఎగిరేసి పట్టుకున్నామో ఆ జెండాను తిరిగేసి కర్ర పైకెత్తి నిలదీసి మిమ్మల్ని ఎదురు తిరిగి మా కార్యకర్తల జోలికి వస్తే ఖబర్దార్ సోదరులారని నిందించేంత శక్తి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఉందని తెలియజేస్తూ, ఎక్కడా భయపడద్దండి, వెరవద్దండి. ఆ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని పునఃపుచ్చుకున్న వ్యక్తి, బలమైన నాయకత్వం ఉన్న వ్యక్తి. ఇక్కడ మేమందరం మీకు తోడుగా ఉన్నాం. కార్యకర్తలందరూ ఎవరు వెరవద్దండి, జడసద్దండి, మీకు అండగా మేము ఉంటాం. రేపు రాబోయే స్థానిక ఎన్నికలు కానీ, సార్వత్రిక ఎన్నికలు కానీ, ఏ ఎన్నికల్లో సరే ఈ పార్టీని ముందుండి నడిపించడానికి మంచి నాయకత్వాలు ముందుకున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ పోరాడదాం, ప్రజాభిమానం చూరగొందాం, ప్రజాక్షేత్రంలోకి మళ్ళీ వెళ్దాం, వాళ్ళకి ఎక్కుందో మనకి ఎక్కుందో తెలుసుకుందాం. చిన్న పొరపాటు జరిగింది నిన్న, విశ్లేషించలేకున్నాం, ఎందుకు ఓడిపోయినామో. ఓటమిని మాత్రం గౌరవంగా స్వీకరిస్తున్నాం. మేము తప్పు చేసామేమో, ప్రజల అభిమానం కోల్పోయినామేమో, మళ్ళా ప్రజాభిమానంతోనే ప్రజల దగ్గరికి వస్తాం. ప్రజల అభిమానం చురుగానే మళ్ళా రాజ్యాధికారం లేకొచ్చి ప్రజలకు మీరు చెప్పిన మాటలు తప్పిన ప్రతి మాటని మళ్ళీ మేము కూడా హామీల రూపంలో ఇస్తే ప్రతి మాట తప్పుకోకుండా ప్రజాపాలన ఈ విధంగా గత పద్నాలుగు పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మేము పాలన చూపించాం. రేపు రాబోయే రోజుల్లో కూడా తప్పని మాట తప్పని పాలన చూపిస్తాం. మీలాగా మేము మాట తప్పమని చెప్పి ప్రజలు ఆల్రెడీ యాక్సెప్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నోటిన ఒక మాట వస్తే సావుకైనా సిద్ధమే కానీ మాట తప్పడం అనేది ప్రజలకు ఆల్రెడీ తెలుసు. నువ్వు చెప్పిన మాట తప్పుతావని కూడా తెలుసు. నీ మాట నమ్మి చంద్రబాబు నాయుడు పొరపాటున మళ్ళీ ప్రజలు నీకు ఓటేశారు కూడా. మేము రాబోయే రోజుల్లో మాట తప్పుకోకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే కార్యక్రమం మా నాయకుడు చేస్తాడు. మా నాయకుడు విశ్వసించదగిన వ్యక్తి. ఆ నాయకుని అడుగుజాడల్లో మేము చాలా బలంగా ముందుకు పోతామని చెప్పి మహా మహాభారతంలో కానీ రామాయణంలో కానీ మీరు చూసింటారు. ఆ శ్రీరామచంద్రుని మీద నమ్మకంతోనే కదా ఆ ఆంజనేయ స్వామి ఈ పక్కనుండి భారతదేశం నుండి శ్రీలంక కూడా ఎగిరిపోగలిగినంత శక్తి వచ్చింది. అలానే మాకు విశ్వాసం ఉంది మా నాయకుని మీద, మా నాయకుని మీద నమ్మకం ఉంది. మా నాయకుని మీద ఉన్న నమ్మకంతోనే మేము బలంగా రేపు పొద్దున్న కార్యకర్తలం సముష్టిగా ఏకమై పోరాటదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కార్యకర్తలు ఎవరు బెర బెదరద్దండి, మీకు మేము అండగా ఉంటాం, మనందరం కలిసి అవతల పార్టీ వాళ్ళతో వాళ్ళ దుశ్చర్యలతో వాళ్ళు ఎదిరిస్తూ పోరాడుతూ ముందుకు పోదామని తెలియజేస్తూ, ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నాయకత్వానికి పిలిపివ్వాలని, కార్యకర్తలు ముందుకు వచ్చి పిలిపివ్వాలని మిమ్మల్ని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మన ఇన్ఛార్జ్ మక్బులన్న గారి ఆధ్వర్యంలో జరుపుకుంటూ జయప్రదం చేసినటువంటి కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.